రైట్.
తర్వాత ఆంజనేయ స్వామి ఈ సహస్ర లింగేశ్వర స్వామి వారి దేవస్థానం పూజించాము. తర్వాత హనుమంతుల వారి ఆంజనేయ స్వామి వారి
రాహుకేతు మండపం ఒకసారి వెళ్దాం కదా.
రాహుకేతు మండపం పొన్నూరు, రాహుకేతు మండపము పొన్నూరు దేవస్థానము. సహస్ర లింగేశ్వర స్వామి వారు మరియు ఆంజనేయ స్వామి వారు పొన్నూరు నందు వెలిసినటువంటి స్వామివారిని దర్శించుకొని స్వామి కృపకు పాత్రలు కాగలరు. రాహుకేతువులు, రాహువు కేతువు సమస్యల నుండి వచ్చిన వారికి రాహుకేతువులు పూజ చేసినట్లయితే సమస్యలు తొలగి వారు ఆనందంగా ఉండే అవకాశం ఉంది. వారు రాహుకేతువుల గురించి రెండు ముక్కలు చెప్తారు స్వామి.
దంపతి సమేతంగా మనకి ఎక్కడ లేదు, ఇక్కడ దంపతి సమేతంగా ఉండడం విశేషం అన్నమాట.
కొద్దిగా మొదటి నుంచి
ఇక్కడ మనకి దంపతి సమేతంగా ఎక్కడ ఉండదు.
మీ పేరు చెప్పండి స్వామి. స్వామి మీ పేరు చెప్పండి.
నా పేరు సాయి చంద్రశేఖర్ అండి.
ఓకే
ఈ ఆలయ అర్చకుని. ఈ స్వామివారి పేరు కరాళీదేవి సమేత రాహు, అంటే రాహు ధర్మపత్ని పేరు కరాళీదేవి అనమాట. ఆయన కేతువు, కేతువు ధర్మపత్ని పేరు చిత్రాదేవి.
ఓకే
కరాళీదేవి సమేత రాహువు, చిత్రాదేవి సమేత కేతు అనమాట. ఆయన బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఓకే
ఇక్కడ మనకి ఏంటంటే సంతానం గురించి కానివ్వండి, వివాహాల గురించి, కుజదోషాలు, సర్పదోషాలు, అలా పిల్లలు పుట్టినప్పుడు జాతక రీత్యా బాలారిష్టాలు ఉంటాయన్నమాట. అవన్నీ దోష నివారణార్థం ఇక్కడ పూజలు చేస్తూ ఉంటాం. మనకి కాళహస్తిలో ఉంది, కాకనలో ఉంది, కానీ ఇక్కడ మనకి ఏంటంటే దంపతి సమేతంగా ఉండటం జరుగుతుంది.
ఓకే.
రాహుకేతువులు,
రాహుకాలంలో జరుగుతుంది. నిత్యం రోజు కూడా 7:30 అప్పుడు మనకి నిత్యార్చన జరుగుతూ ఉంటుంది. ఎవరైనా పూజకి వచ్చినా 7 చేస్తాం, మళ్ళీ రాహుకాలంలో కూడా చేస్తాం. అదే శని ఆది సోమ మంగళవారాలు రాహుకాలంలో సరిపోతుంది చేయడం జరుగుతుంది.
రాహుకేతువులకు
ముఖ్యంగా రాహుకేతువులకు పూజ ఎలా, ఎవరు భక్తులు, ఏ భక్తులు ఎక్కువ మంది చేస్తుంటారు?
అదే అండి, సంతానం గురించి కానివ్వండి, ఏమన్నా వ్యాపారం గురించి కానివ్వండి, ఆరోగ్యాల గురించి, శిశు జననాలు ఉంటాయి కదా, జనన సమయంలో ఉన్న దోషాలు పోవడానికి చేసుకుంటూ ఉంటారు.
సంతానం. ఓకే.
ఏమన్నా కోర్టు సమస్యలు ఉన్నా కానీ అలా చేసుకుంటూ ఉంటారు. అదండి విశేషమైనది. అండ్ కరాళి రాహు, చిత్రాదేవి సమేత కేతు అనమాట. ధర్మపత్నులు వస్తుంటారు, చాలా దూరం నుంచి, తెలంగాణ నుంచి కూడా వస్తుంటారు, నిజామాబాద్ నుంచి, ఇటు ఒంగోలు వైపు నుంచి చాలా మంది దూరం నుంచి వస్తుంటారు.
మనకు భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారండి?
ఆంధ్రప్రదేశ్ భక్తులే కాకుండా తెలంగాణ భక్తులు మరియు వివిధ రాష్ట్రాల నుండి ఈ గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఏపీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుండి ఇక్కడికి భక్తులు వచ్చేసి రాహుకేతువును పూజించి వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
దూరం నుంచి కూడా వస్తుంటారు.
మనకి ఏ ఏ సమయాల్లో ఎక్కువగా భక్తులు వస్తుంటారు? ఏ ఇక్కడ ప్రాధాన్యత?
శని ఆదివారం మంగళవారాలు అండి రాహుకాలాలకి ఎక్కువ వస్తుంది.
ఓకే.
ఆ రాహుకాల సమయంలో శని ఆదివారాలు బాగా వస్తుంది.
Thank you, thank you.
Thank you స్వామి. మీరు ఇక్కడే ఉంటారు, పొన్నూరేగా?
ఇక్కడ ఉంటాను, ఇంకా రూమ్ చూస్తున్నాను, ఇల్లు తీసుకోవాలి, క్వార్టర్స్ లేవు అందువల్ల.
కనిపిస్తే అసలు మీ
కనిపించాలి అదే ఖాళీ.
అదే అమ్మవారి పూర్వంలో లక్ష్మీ తాత ఉంటారు. ఆ గురువు గారు జగన్నాథ స్వామి వారు ఈ గుళ్ళన్నీ నిర్మాణ దాతలు, నిర్మాణానికి కర్త.
జగన్నాథ స్వామి వారు. అవును, నిర్మాణకర్త ఆయన. మొత్తం ఆయన సంకల్పం చేసింది. ఆయన తర్వాత చేశారు. మళ్ళీ సంవత్సరం ఖాళీ చేశారు.
అవును, అంతకుముందు తెలుసాను
21లో అనుకుంటా ఖాళీ చేశారు.
కరోనా గతంలో. అక్కడ పేరు కూడా పెడతారు, రాహు కేతువు అని.
లేదండి, ఎవరైనా దాతలు ఉంటే వెనకాల టైల్స్ వేయించి రాయిద్దాం. బ్యాక్ సైడ్ మొత్తం వాల్ మొత్తం టైల్స్ వేయించేసి ఆ స్వామి రాహు కేతువు అని ఏమో కనిపించండి. రాహు రాలేదు, కేతువు చిత్త లేదని చెప్పి వేయించాను. ఎవరైనా దాతలు వస్తే ఇద్దాం. నెంబర్ చూసుకోండి. ఎవరైనా రావాలంటే ఎవరన్నా ఒక దాత ఉన్నా అంటే ఆ బ్యాక్గ్రౌండ్ మొత్తం వేయించి సెంటర్లో శివుడు బొమ్మ.
కోర్టు యూట్యూబ్ కూడా ఉంది.
youtube channel.